Chandrababu అరెస్టుతో రాష్ట్రం అలర్ట్ అయింది. ఎక్కడికక్కడ పోలీస్ ఇంటెలిజెన్స్ నిఘా ఉంది. ఎక్కడ ఏం జరిగినా అరెస్టులు చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ కేసులో చంద్రబాబుకు జైలా బెయిలా అన్న విషయమై రాష్ట్రంతో పాటు దేశ ప్రజలు ఉత్కంఠగా ఎదురుచూశారు. చంద్రబాబు అరెస్టుపై కోర్టులో సుదీర్ఘంగా వాదనలు జరిగాయి. మధ్య మధ్య విరామం సమయంలో చంద్రబాబు, లోకేష్లు లాయర్లతో చర్చలు జరిపారు. రిమాండ్ రిపోర్టు మీద విచారణకు ఏసీబీ కోర్టు గంట బ్రేక్ ఇచ్చింది. తిరిగి మధ్యాహ్నం ఒకటిన్నర తర్వాత విచారణ ప్రారంభమైంది. అటు చంద్రబాబుకు న్యాయమూర్తి రిమాండ్ విధిస్తే హైకోర్టుకు వెళ్లాలని టీడీపీ భావించింది. మరోవైపు గవర్నర్ను కలిసేందుకు టీడీపీ నాయకులకు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇచ్చిన అపాయింట్మెంట్ రద్దయింది. అపాయింట్మెంట్ రద్దయినట్లు తమకు గవర్నర్ ఆఫీస్ నుంచి సమాచారం అందిందని, రేపు ఇదే సమయానికి రావాలని చెప్పారని టీడీపీ ఏపీ అధ్యక్షులు అచ్చెన్నాయుడు తెలిపారు. చంద్రబాబు కేసును విచారణ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో పలుచోట్ల పోలీసులు అలర్ట్ ప్రకటించారు. ఇప్పటికే అనేక మంది టీడీపీ నేతలను హౌస్ అరెస్ట్ చేయడంతో పాటు హింసాత్మక నిరసనలు జరగకుండా బలగాలను మోహరించారు. చివరిగా లూద్రా వాదనలు విన్న court four not nine section వర్తించదని వాదించగా court ఏకీభవించకుండా పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపడం కోసమెరుపు. కోర్టులో ఏం జరిగింది, చంద్రబాబు ఏం చెప్పారు, సిఐడి ఏం చెప్తుంది అన్న దానిపై ప్రత్యేక కథనం. నేను Shanti, welcome to Deeksha Media. Skill development scam కేసులో చంద్రబాబుని విజయవాడ ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టారు. ఎఫ్ఐఆర్లో చంద్రబాబు పేరు లేకపోవడంతో ఆయనను ముద్దాయిగా చేర్చారంటూ సిఐడి మెమో దాఖలు చేసింది. న్యాయస్థానం ఆమోదించడంతో చంద్రబాబు నాయుడు పేరును సిఐడి అధికారులు ఎఫ్ఐఆర్లో చేర్చారు. అంతకుముందు శనివారం ఉదయం ఆరు గంటలకు నంద్యాలలో అదుపులోకి తీసుకున్నప్పటి నుంచి పదకొండు గంటల రోడ్డు ప్రయాణం తర్వాత శనివారం సాయంత్రం ఐదు గంటలకు తాడేపల్లి కుంచనపల్లిలో ఉన్న సిట్ కార్యాలయానికి ఆయన్ను తీసుకొచ్చారు. ఆ తర్వాత సుమారు పదమూడు గంటల పాటు అర్ధరాత్రంతా ఆయన సిట్ అదుపులోనే ఉన్నారు. సిఐడి అధికారులు ఈ కేసులో ఆయన్ను విచారించారు. మధ్యలో కుటుంబ సభ్యులు నారా భువనేశ్వరి, లోకేష్, బ్రాహ్మణి, బాలకృష్ణ సిట్ ఆఫీసులోనే చంద్రబాబుని కలిశారు. సాయంత్రం ఐదు గంటలకే సిట్ కార్యాలయానికి చంద్రబాబు చేరడంతో కొద్దిసేపట్లోనే ఆయన్ని కోర్టుకు తరలించే అవకాశం ఉందని అంతా భావించారు. ఏసీబీ కోర్టు జడ్జి కూడా రాత్రి తొమ్మిది గంటల వరకు కోర్టులో వేచి చూశారు. అయితే విచారణకు చంద్రబాబు సహకరించడం లేదంటూ సిఐడి అధికారులు అనుకున్న సమయానికి చంద్రబాబుని కోర్టుకు తరలించకపోవడంతో చివరకు జడ్జ్ ఇంటికి వెళ్లిపోయారు. ఆ తర్వాత కూడా చంద్రబాబుని అర్ధరాత్రి సమయంలో తరలించే అవకాశం ఉందనే కారణంగా వైద్యుల బృందం ఏసీబీ కోర్టుకు చేరింది. అక్కడే ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహించే అవకాశం ఉందని భావించారు.
సమయం గడుస్తున్నప్పటికీ కోర్టులో హాజరుపరచకపోవడంతో సిఐడి అధికారుల తీరుపై జోక్యం చేసుకోవాలని కోరుతూ చంద్రబాబు న్యాయవాదుల బృందం హౌస్ మోషన్ పిటిషన్ దాఖలు చేసింది. చంద్రబాబు వయసుని దృష్టిలో పెట్టుకుని తక్షణమే కోర్టుకు తరలించేలా ఆదేశాలు ఇవ్వాలని కోరారు. అయితే రిమాండ్ రిపోర్ట్ పరిశీలించిన తర్వాత మాత్రమే తాము జోక్యం చేసుకుంటామంటూ హౌస్ మోషన్ పిటిషన్ ని జడ్జ్ తిరస్కరించారు. దాంతో తెల్లవారే వరకు వేచి చూడాల్సి వచ్చింది. తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో చంద్రబాబుని సిట్ ఆఫీస్ నుంచి బయటకు తీసుకొచ్చారు. విజయవాడ ప్రభుత్వాసుపత్రిలో చంద్రబాబుకి వైద్య పరీక్షలు నిర్వహించి తర్వాత కోర్టుకి కాకుండా మళ్లీ సిట్ ఆఫీస్కి తరలించారు. పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లోగా కోర్టులో హాజరుపరచాలనే నిబంధన మేరకు ఉదయం ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత చంద్రబాబుని సిట్ ఆఫీస్ నుంచి కోర్టుకు తరలించారు. కోర్టుకు తీసుకొచ్చిన తర్వాత తొలుత జడ్జ్ రూమ్లో విచారణ జరిపేందుకు సిద్ధమయ్యారు. కోర్టులో విచారణ చేయాలని చంద్రబాబు న్యాయవాదులు కోరగా జడ్జి ఆమోదించారు. దాంతో ఉదయం ఆరు గంటల తర్వాత కోర్టు హాలులో విచారణ మొదలైంది. చంద్రబాబు కీలక నిందితుడని సిఐడి రిమాండ్ రిపోర్టులో పేర్కొంది. ఉదయం ఆరు గంటలకు చంద్రబాబుని కోర్టులో ప్రవేశపెట్టినప్పటి నుంచి వాదనలు ప్రారంభమయ్యాయి. చంద్రబాబు తరపున సిద్ధార్థ లూథ్రా, పోసాని వెంకటేశ్వరరావు వాదనలు వినిపించారు. ఈ కేసులో రిమాండ్ రిపోర్టు తిరస్కరించాలని నోటీస్ ఇచ్చారు. దీనిపై వాదనలకు న్యాయమూర్తి అనుమతించారు. ఈ కేసులో ఫోర్ not nine section పెట్టడంపై సిద్ధార్థ లూథ్రా అభ్యంతరం వ్యక్తం చేశారు. ఫోర్ not nine section పెట్టాలంటే ముందుగా సాక్ష్యం చూపించాలని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడును అరెస్టు చేసే ముందు గవర్నర్ అనుమతి తీసుకోవాల్సి ఉందని, కానీ సిఐడి ఆ పని చేయలేదని, ఇది చట్టవిరుద్ధమని లూథ్రా కోర్టులో వాదించారు. చంద్రబాబు హక్కులకు భంగం కలిగేలా సిఐడి పోలీసులు వ్యవహరించారని లూథ్రా అన్నారు. కాగా విరామంలో లాయర్లతో చంద్రబాబు, లోకేష్ చర్చలు జరిపారు. ఒక దశలో చంద్రబాబు స్వయంగా తన వాదన వినిపించారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్లో జరిగిన అవకతవకలతో తనకు సంబంధం లేదని, రాజకీయ కుట్రలో భాగంగానే తనను అరెస్టు చేశారని చంద్రబాబు కోర్టు ముందు విన్నవించారు. రిమాండ్ రిపోర్ట్ తిరస్కరించాలని కోరారు. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నది కేబినెట్ తీసుకున్న నిర్ణయమని, ప్రభుత్వ నిర్ణయాలపై క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి వీల్లేదని కోర్టు దృష్టికి తీసుకొచ్చారు చంద్రబాబు. స్కిల్ డెవలప్మెంట్ కు రెండు వేల పదిహేను పదహారు బడ్జెట్లో పొందుపరిచామని, దీనిని రాష్ట్ర అసెంబ్లీ కూడా ఆమోదించిందని చెప్పారు. అసెంబ్లీ ఆమోదించిన బడ్జెట్ కేటాయింపులపై క్రిమినల్ చర్యలతో ప్రశ్నించలేరని, రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ తొమ్మిదిన నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో గానీ రిమాండ్ రిపోర్ట్లో గానీ తన పాత్ర ఉందని ఎక్కడా సిఐడి పేర్కొనలేదని చంద్రబాబు వాదించారు. దీనిపై సిఐడి కోర్టుకు ఏం చెప్పిందంటే, చంద్రబాబు వాదనల తర్వాత సిఐడి తరపున additional advocate general Ponnavolu Sudhakar Reddy వాదనలు వినిపించారు. చంద్రబాబుని కస్టడీకి తీసుకుని విచారించాల్సిన అవసరం ఉందని, ఆయన్ను కస్టడీకి ఇవ్వాలని కోర్టును అభ్యర్థించారు. చంద్రబాబుని అరెస్టు చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే కోర్టులో హాజరుపరిచామని, ఈ కేసులో ఇప్పటి వరకు ఏడుగురిని అదుపులోకి తీసుకున్నట్లు న్యాయస్థానం దృష్టికి తీసుకొచ్చారు.
రెండు వేల పదిహేనులో విడుదలైన జీవో నెంబర్ నాలుగుతోనే కుట్ర జరిగిందన్నారు. అటు చంద్రబాబుపై సిఐడి ముప్పై నాలుగు అభియోగాలు నమోదు చేసింది. తీర్పు ఏ విధంగా వస్తుందా అన్న విషయమై రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్న తరుణంలో కోర్టు బెయిల్ మంజూరు చేయకుండా పద్నాలుగు రోజులు రిమాండ్కు పంపడంతో రాజమండ్రి సెంట్రల్ జైలుకు చంద్రబాబును తరలించారు. దీంతో చంద్రబాబుతో పాటు టీడీపీ శ్రేణులు నిరాశలో మునిగి తేలాయి. కాగా హైకోర్టులో సవాల్ చేస్తామని చంద్రబాబు నాయుడు తరపున న్యాయమూర్తులు తెలియజేశారు. ఈ తీర్పుని ప్రజలు ఎలా స్వాగతిస్తారో, రాష్ట్రంలో ఎటువంటి పరిస్థితులు నెలకొంటాయో వేచి చూడాలి.